నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
డిసెంబర్ రెండు పోలి పాడ్యమి. ఈరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతోంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలి పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ రెండో తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటో తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యం రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యం రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యం రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యం రోజున శివుడిని ఎలా పూజించాలి? ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి డొప్పలలో దీపాలు ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పాడ్యం తిథి ఏర్పడి డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యం తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలిపాడ్యం రోజున బ్రాహ్మ బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్టులు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చెయ్యాలి. పాడ్యం రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు పాడ్యం రోజున ముప్పై ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడిని పూజిన పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యం రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చెయ్యాలి. లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చా? మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి.
పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. చివరిగా శివుని హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలిపాడ్యం రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యం రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్టే. అయితే ఈ పోలి పాడ్యం రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తరువాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తరువాత మూడు లేదా ఐదు గుబ్బ ఒత్తులను పువ్వు ఒత్తులు తీసుకొని వాటిని ఆవు నెయ్యితో ముంచి ఆ ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాలను వే పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు ఈ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవికి భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకుని మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధముగా పోలిపాడ్యం రోజున మధ్యాహ్నము పన్నెండు గంటల లోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు, పూలు అలాగే రూపాయి నాణాలు వేసి అరటి డొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకొని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తరువాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధముగా పోలిపాడ్యం రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఈ పోలిపాడ్యం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి.
ముఖ్యంగా ఈ పోలిపాడ్యం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకి ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యం రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ పాడ్యం రోజున రావి